నాది. సభకు విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, అదనపు జిల్లా కలెక్టర్ వర్యులు, అదేవిధంగా వారితో పాటు విచ్చేసినటువంటి మండల మేజిస్ట్రేట్ ఎంఆర్ఓ గారికి, శ్రీకాంత్ గారికి, అదేవిధంగా సంబంధిత శాఖ అధికారులకందరికీ నమస్కారం చెప్తున్నా. సుదీర్ఘంగా సమయం ఇవ్వాలని అదనపు జిల్లా కలెక్టర్ గారికి వేడుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇలా ఊరు బయట ఒక కన్నుల పండుగ లెక్కుంది. ఎందుకు చెప్తానా, మా కలెక్టర్ గారు వచ్చారు. ఎప్పుడైనా వచ్చినాడా godalకి కలెక్టర్? ఎవరు చెప్పరు. ఎప్పుడైనా వచ్చిండా? ఒక మంచికో చెడ్డకో వచ్చిందా నాయనా? రాలేదు. ఒక ఉపాధి కూలికి రైతు పోతే, ఉపాధి కూలి రైతు పోతే గుండెపోటుతో చనిపోయిండు బొడ్డుపల్లి వెంకటయ్య. ఎవడైనా వచ్చినాడా ఆడికి? రాలేదు. ఇవాళ ఇక్కడికి వచ్చిండు కలెక్టర్ గారు. సార్ స్వాగతిస్తున్నాం మిమ్మల్ని, వ్యతిరేకిస్తలేం, తప్పుగా అనుకోవద్దు. ప్రజాభిప్రాయ సేకరణ కాబట్టే మాట్లాడుతున్నాం, వేరే దాని గురించి మాట్లాడతలేం. రైట్, అందుకే మీకు అదనపు సమయం అడిగినా. అయితే
చిన్న చిన్న విషయం అండి, ఏం లేదు.
సార్ ఇది నేను సబ్జెక్ట్కి వస్తా, I will be in subject then after my.
ఆ, పర్లేదు పర్లేదు, అదే సబ్జెక్ట్ మాట.
ఎందుకంటే ఇంత సుదీర్ఘంగా మాట్లాడే అవకాశం, ఇంతమంది అధికారులు, ఒక ఎంపీడీఓ, ఒక ఎంఆర్ఓ, ఒక అదనపు జిల్లా కలెక్టర్ గారు, పర్యావరణ పర్యావరణ సంబంధిత అధికారులు, ఒక సర్వేయరు, ఒక ఎంఆర్ఐ వాళ్ళు కలవడం మా అదృష్టం సార్. ఆఫీసర్ చుట్టూ దొరికితే పోతే దొరకరు సార్ వాళ్ళు. ఎలా?
ఎంఆర్ఓ రారా? ఎంఆర్ఓ రారు మన ఊరికి.
అరే ఒక్క నిమిషం బాబు, నీకు అవకాశం వచ్చినప్పుడు మాట్లాడు, నువ్వు నీకు అవకాశం వచ్చినప్పుడు మాట్లాడు.
గిడతావారు రారు.
మనం పోతే దొరకరు సార్ వాళ్ళు. అప్లికేషన్లు ఏ అప్లికేషన్ తీసుకొని పోవాలన్నా దొరకరు. సరే, మనకు శ్రీకాంత్ సార్ వచ్చిండు, తప్పుగానొద్దు, జర మంచిగానే వర్క్ చేస్తుండు సారు, సంతోషం ఇది. కాకపోతే సంబంధిత అధికారులు చాలామంది ఉన్నారు డిపార్ట్మెంట్లలో కూడా, పోతే దొరకరు, కష్టం అది. కానీ ఇలా ఇక్కడికి వచ్చిర్రు కాబట్టి ఈ వేదికగా మాట్లాడుతున్నా సార్. తమరి పేరేమో నాకు తెలియదు, సురేష్ గారు, మీరు సంబంధిత శాఖ sir? Okay, pollution control board నుంచి వచ్చారు సార్. చాలా ధన్యవాదాలు మా ఊరికి వచ్చినందుకు. డెఫినెట్గా మాట్లాడతా సార్, సబ్జెక్ట్ మాట్లాడడానికి ఇక్కడ వచ్చిన పర్పస్ ఇలా నమాజ్ ఉంది, ఈవెన్ దో సబ్జెక్ట్ మాట్లాడడానికి వచ్చిన, కానీ అవకాశాలు ఉంది కాబట్టి మాట్లాడడానికి వస్తున్నా. ఎప్పుడూ రానటువంటి అదనపు జిల్లా కలెక్టర్ godalకి రావడం సంతోషకరం. కానీ ఒక ప్రాణాపాయ స్థితులను, లేకపోతే ప్రజలకు అవసరం మేరకు, లేకపోతే ప్రజా అవసరాల కొరకు రాలేదు. ఇది కొంచెం చింతించాల్సిన విషయం. కలెక్టర్ గారు, నేను ఒక్కటే మీతో ద్వారా కోరుకుంటున్నా, ఈడ యాభై రెండు మంది సిబ్బందిని మేము తీసుకుంటామని చెప్పి డి రవలి కన్సల్టెంట్ జగదీశ్వర్ రెడ్డి గారు మీ ముందు ప్రతిపాదన ఉంచారు కంట్రోల్ బోర్డు ముందు.
godalలో కనీసం ఒక యాక్సిడెంట్ అయి కింద పడితే, దెబ్బ తాకితే ఫస్ట్ ఎయిడ్ చేయడానికే ఆర్ఎంపీ తప్ప ఎవరు లేడు. ఇది godalకి దాదాపు మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. అవునా చెప్పాలి, అవునా కదా? నేను ఏమైనా తప్పు మాట్లాడితే చెప్పండి, బంద్ చేస్తా మైకు. మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది, దాదాపు అరౌండ్ టూ మైల్స్ దూరం ఉంది. ఎమర్జెన్సీ తీసుకెళ్లాలంటే మీరు దానికి ఏం చేసి తీసుకెళ్తారు? పర్యావరణ కంట్రోల్ బోర్డు ఎన్జిఓస్ కానీ మాట్లాడుతున్నారు. నేను ఎన్జిఓస్ మాటలు కూడా విన్నా. We don't have any objections అని చెప్తున్నారు N G Os. Okay, you never live here, because of that you don't have any objections. If you live here you will be facing objections. మీరు ఇక్కడ జీవనోపాధిని కల్పిస్ మీరు ఇక్కడ జీవనం కొనసాగిస్తేనే మీకు ఇక్కడ సమస్యలు తెలుస్తాయి. నేను ఇక్కడ జగదీశ్వర్ రెడ్డి ఈ మైనింగ్ గురించి ఆపోజిట్గా మాట్లాడడానికి రాలేదు, నేను పర్యావరణం మీద మాట్లాడడానికి వచ్చిన. అవునా కదా? డెఫినెట్గా మాట్లాడతా కూడా, అవకాశం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నా. అందరికి వస్తారా నాకు తెలియదు. అయితే N G Os, you are should be the public side, not for the professional sides. Commercial కాదు, మనం కమర్షియల్ కాదు. ఎన్జిఓస్ అనేవి స్వచ్ఛంద సంస్థలు, కమర్షియల్ కోసం కాదు ఇక్కడ ఉండాల్సింది, కమర్షియాలిటీ కోసం కాదు ఇక్కడ ఉండాల్సింది. కమర్షియాలిటీల వల్ల, రాయల్టీస్ వల్ల గవర్నమెంట్కి ఆదాయం వస్తుందేమో కానీ ఇక్కడ నుంచి కనీసం అచ్చంపేట తీసుకోవాలంటే minimum forty five minutes time పడుతుంది. ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మీరు ఎంతమంది ప్రాణాలు కాపాడగలుగుతారు? ఒకవేళ నేను భావించినట్టు ప్రమాదం జరిగితే ఎన్జిఓస్ సమాధానం చెప్పగలుగుతారా? ఇక్కడ నో అబ్జెక్షన్స్ అని చెప్పిన N G Os, can you answer my question? Nobody there. You propose to put here a mine. I don't have any objection about that mine, but I need exact ఎగ్జాక్ట్గా what ever వాళ్ళు ఏదైతే ప్రాణహాని జరగకుండా, ప్రజలకు హాని జరగకుండా చేస్తారో then I will support. మేము కూడా సపోర్ట్ చేస్తాం ఆ రోజు. మీరు ఎన్జిఓస్గా స్వచ్ఛందంగా ఉండాలి, ఇక్కడ కమర్షియాలిటీ కోసం రాకూడదు. ఇది కాదు ఎన్జిఓస్ పద్ధతి, నాకు నచ్చలేదు. డెఫినెట్గా అపోజ్ ఎన్జిఓస్ సార్, డెఫినెట్గా సార్. మీరు తప్పుగా అనుకో సార్, నేను మిమ్మల్ని కూడా అపోజ్ చేస్తున్నా సార్. నేను చాలాసార్లు సార్, లేదు సార్, నేను చెప్తున్నా సార్, మీకు తప్పుగా అనిపించచ్చు సార్, నేను
వినండి, మీరు మీ అభిప్రాయం మీరు చెప్పండి.
అభిప్రాయమే చెప్తున్నా సార్. I'm definite.
అదే ఇంకోటి ఏంది, ఇది పర్యావరణ అభిప్రాయ సేకరణ.
అవును సార్, పర్యావరణ అభిప్రాయ సేకరణే.
ఈ ప్లాన్ దాని మీద డైరెక్ట్ పాయింట్ రండి. ఇప్పుడు వాళ్ళని క్వశ్చన్ చేయడం, వీళ్ళు క్వశ్చన్ అది కాదు కదా, ఇది సభ కాదు ఇది.
అవును, ఇక్కడ చెట్లు
ఇప్పుడు ఈడ రాజకీయాలు కాదు నాయన, రాజకీయాలు
మీ అభిప్రాయం చెప్పండి, రికార్డ్ అవుతుంది.
లేదు సార్.
వద్దు.
మీకు ఎస్ఆర్ నో అంతే.
ఇక్కడ రాజకీయాలు అయింది,
ఏ
మీకు ఇష్టం
చెప్పని చెప్పాలి.
బాబు, నీకు మైక్ ఇచ్చినప్పుడు మాట్లాడు,
లేదనుకోండి, ఇష్టం లేదని చెప్పండి.
అంగీకరిస్తారా
ఆ, మాట్లాడతారు నువ్వు కానీ
డెఫినెట్గా మాట్లాడు.
అంగీకరించారు చెప్తే అయిపోయాయి కదా.
నువ్వు మైక్ ఇచ్చినప్పుడు.
రాజకీయాల గురించి ఈడ అవసరం లేదు. రాజకీయాల గురించి రాలేదు ఈడ అందరూ.
రాజకీయాలు ఎవరు మాట్లాడతలేడు ఈడ. రాజకీయాలు లేవాలంటే డెబ్బై ఇరవై మంది ఉన్నారు, అందరు లేస్తారు, రాజకీయం చేస్తారు.
అన్ని కాదు, నేను అంగీకరిస్తలేను అంటే అయిపోయా. ఓ అంత సాగేది ఎందుకు?
రాజకీయం కాదు ఇది.
నేను అంగీకరిస్తలేను అంటే అయిపోయా.
సరే మాట్లాడు మాట్లాడు.
ఏమండి, మీ అభిప్రాయం మీరు చెప్పండి, రికార్డ్ అవుతుంది అంతే.
అవును సార్, నేను అదే చెప్తున్నా,
వేరే క్వశ్చన్ చేయడం అది కాదు.
నాకు నాకు నచ్చలేదని చెప్తే అయిపో, ఒక పాయింట్ చెప్పాలంటే ఇదంతా ఎందుకు?
డెఫినెట్గా ప్రాజెక్ట్ గురించే మాట్లాడుతున్నా. నేను ఇప్పుడు అడిగిన క్వశ్చన్, యాభై రెండు మంది ఇక్కడ పనిచేస్తే అచ్చంపేట తీసుకుపోవాల్సింది దాదాపు నలభై ఐదు నిమిషాలు టైం పడుతుంది.
ఎందుకు నచ్చలేదో చెప్పు అంతే.
అది ప్రాజెక్ట్ సంబంధించిన విషయం కాదా అండి కలెక్టర్ గారు?
That what I'm telling, నేను చెప్తున్నా కదా. రైట్. రెండవది, ఇక్కడ బ్లాస్టింగ్ చేయరని సార్ చెప్పిండు, సంబంధిత అంజయ్య సార్ ఎవరో సంథింగ్ ఇప్పటిదాకా మాట్లాడినప్పుడు. బ్లాస్టింగ్ చేయకుండా రాయి వలుగుతుందా? నా డౌట్ ఇది. దీనికి కూడా ఆన్సర్ మీరే చెప్తున్నాము, డెఫినెట్గా వింటాం మేము కూడా. రాయి బ్లాస్టింగ్ చేయకుండా రాయి వలుగుతుందా? ఒకవేళ బ్లాస్టింగ్ చేయకుండా గన్ పౌడర్ అనే పద్ధతి ఉంటుంది, దాని ద్వారా కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. Gun powder nothing but pure chemical. అది ఏ రోజైనా నోట్లకో ముక్కులకో చెవులకో పోయినప్పుడు మనిషికి ప్రాణానికి ప్రమాదమే, అది డెఫినెట్గా అది ప్రమాదమే. రెండవది, ఇక్కడ రోడ్డు గురించి కాకుండా ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల రైతులు ఓ బుడచేను వేసి కావాలి చేస్తారు, మీరు బ్లాస్టింగ్ చేస్తారు, ఆయన ఏడు ఎవరు లేరు అనుకుని బ్లాస్టింగ్ పెడతారు. ఒకవేళ పలిగి ఏమైనా ఇబ్బంది అయితే ఎవరు దానికి హామీ? నా ఇది మూడవది, మీరు పర్యావరణం అంటే నేచర్, నేచర్ నేచర్ని మేము తవ్వుకుంటూ తోడుకుంటూ నాశనం చేయలేము. నాశనం కాదు, ఇన్కమ్ వస్తుంది అని చెప్పడం ఎంతవరకు సబబు అని నేను అడుగుతున్నాను. రెండు మూడు నాలుగవది, గ్రామాలు అభివృద్ధి చెందాలి.